అబద్ధము అనేటువంటిది ఎక్కడ చేర్చాడు అంటే ఆ 21వ అధ్యాయం ప్రకటన గ్రంథము 8వ వచనములో ఎండవుతుంది. ఆ గ్రూప్ 8 ఉన్నాయి, దాంట్లో ఆఖరిది ఏంటంటే అబద్ధీకులు అందరును. ఎవరందరునంట? ఇంకేం మారు మనసు పొందా మనం అబద్ధాలు చెబితే? అప్పుడు చెప్పాను కదా, అబద్ధానికి మోడర్న్ డేస్లో పెట్టిన పేరు ఏంటంటే మేనేజ్. ఏంటంట? We are not telling lies, just managing. అమ్మ మేనేజ్ చేయరా అంట. But God will not manage. My yea is yea, my nay is nay. ఎందుకు మనం బ్యాప్టిజం తీసుకున్నాం? ప్రభువా నేను నీ కోసం జీవిస్తాను. ఎందుకు నీళ్ళల్లో ముంచుతాము? ఇప్పుడు నీళ్ళల్లో ముంచటమా, అది చిలకరింపు బాప్తిస్మా, అది నదిలో ఇద్దామా, అది పారే నీళ్ళల్లో ఇద్దామా, లేకపోతే మన దగ్గర ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ టబ్లో ఇద్దామా? అవి కాదు ఇంపార్టెంట్.